ఉద్యోగమన్నా, కుటుంబమన్నా, బంధువులన్నా, స్నేహితులన్నా very loving and very caring. అలా చూపే ప్రేమ్ కుమార్ గారు ఎప్పుడు ఉల్లాసంగా, ఉత్సాహంగా, జెట్ స్పీడ్ తో మాట్లాడుతూ, ఇందాక అన్నారు పదాలు మాట్లాడుతుంటే కొన్ని అర్థం కావాలి, దానికి కారణం ఆ జెట్ స్పీడ్. జెట్ స్పీడ్ తో మాట్లాడుతూ పనిచేసే తాను ఇక డ్యూటీలో నేను లేను అంటే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ నుండి డ్యూటీకి రాను, రాలేను అనేది తనకి చాలా బాధాకరం, ఇబ్బందికరం ఉన్నా, మాకు ఉన్నా సక్సెస్ఫుల్ గా అందరి గౌరవం అభిమానం పొంది దిగ్విజయంగా సర్వీసు పూర్తి చేసి నేడు ఆనందకరమైన, ఆహ్లాదకరమైన స్వేచ్ఛాపూరిత సమయం తనకు వచ్చింది. ఆదరా బాదరా కార్యకలాపాలు, సమయ సందర్భాలు లేని ఒత్తిడితో కూడిన నేటి వృత్తిలో, అలాగే సిబ్బందితో పనిచేయించేటప్పుడు చాలా ఇబ్బందులు పడే పరిస్థితుల నుండి ఈనాటి డిజిటల్ సర్వీస్ కాలంలో సంపూర్తిగా సర్వీసు పూర్తి చేసి రిటైర్ అయ్యేలా చేసి, అలా చేయడానికి కావలసిన తోడ్పాటు, శక్తియుక్తులను, ఆరోగ్యాన్ని, సహాయాన్ని తగిన సహాయంగా మా అక్కని అందించి ఇలా ఆశీర్వదించి నడిపిస్తున్న పరలోక పరిశుద్ధ దేవునికి వందనాలు. ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి నమస్కారాలు, వందనాలు. ఆ బావ ఎలాగయ్యారన్నారు, వాళ్ళ సిస్టర్ని నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆయనకి బావగారిని అయ్యాను. సరే, మీరు అన్ని చెప్పినవన్నీ కూడా నా భావాల్లో మీరు చెప్పిన భావాలన్నీ కూడా ఉన్నాయి. అంటే పాట పాట నాకు అలవాటు, అది అవతల వాళ్ళు భరించినా భరించకపోయినా వినిపించేయడం నా అలవాటు. అది ఒకే మూసలా ఉన్నా చెప్పేయడం అనేది నా అలవాటు. ఒకళ్ళు ఎవరు వినకపోతే యూట్యూబ్ ద్వారా అయినా సరే పంపించేసినా వినిపించేస్తా. రిటైర్మెంట్, ప్రేమ బావగారి రిటైర్మెంట్, రిటైర్మెంట్ ఫ్రమ్ తన సర్వే డిపార్ట్మెంట్. రిటైర్మెంట్ ప్రేమ బావగారి రిటైర్మెంట్, రిటైర్మెంట్ ఫ్రమ్ తన సర్వే డిపార్ట్మెంట్. తన ఉద్యోగం అంటే ఆయనకు ఎంతో కమిట్మెంట్, సమస్య ఏదైనా ఇచ్చేస్తారు స్పెషల్ ట్రీట్మెంట్. కష్టించు పని చేస్తూ ఉండటమే తన ఎంజాయ్మెంట్. ప్రభుత్వంతో ఉద్యోగికుంది ప్రారంభంలో అగ్రిమెంట్, అది సిక్స్టీ టూ ఇయర్స్ నిండాక అవ్వాలి ఈ రిటైర్మెంట్.
ఆయన పేరు ప్రేమ కుమారు, పేదలంటే ప్రేమ ఎంతో కురిపించేరు. ఆయన పేరు ప్రేమ కుమారు, పేదలంటే ప్రేమెంతో కురిపించేరు. సర్వే డిపార్ట్మెంట్ ను శోధించేరు, తన సాధనతో పట్టు ఎంతో సాధించారు. సర్వే డిపార్ట్మెంట్ ఎంతో శోధించారు, తన సాధనతో పట్టు ఎంతో సంప సాధించారు. ఎంతమందికో హెల్ప్ అందించారు, ప్రేమ కుమార్ గుడ్ వర్కర్ అనిపించారు. ఎంతమందికో హెల్ప్ అందించారు, ప్రేమ కుమార్ గుడ్ వర్కర్ అనిపించారు. ఇది విజయం తన దిగ్విజయం, ఏ మచ్చలేక రిటైర్ అగుట దిగ్విజయం. ఇది విజయం తన దిగ్విజయం, ఏ మచ్చలేక రిటైర్ అగుట దిగ్విజయం. రిటైర్మెంట్ ప్రేమ బావ గారి రిటైర్మెంట్, రిటైర్మెంట్ ఫ్రమ్ ఫ్రమ్ తన సర్వే డిపార్ట్మెంట్. వయసు అరవై రెండే కాని మనిషి మనసు వెరీ యంగ్. వయసు అరవై రెండే కాని మనిషి మనసు వెరీ యంగ్. కారణం వాకింగ్. మాటలు చాలా షార్ప్ గాని నేర్పరి థింకింగ్, చేయుమోరు హెల్పింగ్. మాటలు చాలా షార్ప్ గాని నేర్పరి థింకింగ్, చేయుమోరు హెల్పింగ్, చేయుమోరు హెల్పింగ్. యాంగ్రీ మ్యాన్ గా అనిపించు గాని ఎప్పుడు తను లాఫింగ్. యాంగ్రీ మ్యాన్ గా అనిపించు గాని ఎప్పుడు తన లాఫింగ్, చూపేను మోరు లవింగ్. ఇది దిగ్విజయం తన, ఇది విజయం తన దిగ్విజయం, ఏ మచ్చలేక రిటైర్ అవుట దిగ్విజయం. బీ హెల్తీ, బీ హ్యాపీ, మీ జీవిత కాలమంతా బీ హ్యాపీ. గాడ్ బ్లెసెస్ మీరు పొందాలంట మీ జీవిత కాలమంతా. గాడ్ బ్లెసెస్ మీరు పొందాలంట మీ జీవిత కాలమంతా. అది మా అందరి మనసున కోరికంట, అది మా అందరి మనసున కోరికంట, మా అందరి మనసున కోరికంట. Thank you everyone.